పోరాటంలో పోరాడి గెలిచేవారుగా మీరు ఉండాలి. ఏముంది, ప్రాణం పోతే పోయింది పోరాటంలో, అంతేగా. హల్లెలూయా. ఆర్మీలో చేరిన వాడు ఎవరికైనా తన ప్రాణం మీద మనసు ఉంటుందా? గ్యారంటీ లేదు. అలాగే ఆధ్యాత్మికమైన విషయంలో సాతానుతో మనం పోరాడేటప్పుడు మన జీవితాల్లో మనం ఉన్నా లేకపోయినా పర్వాలేదు, అనేకమైన ఆత్మలు రక్షించబడాలనే మంచి మనసుతో మనం గనక పోరాడి ప్రార్థన చేస్తే మన పక్షాన మన దేవుడు తోడుగా ఉంటాడు. Praise the Lord. విడిచిపెట్టే దేవుడు, అది గుర్తుపెట్టుకో. మనం భయపడతాం, వాడేదో చేస్తాడు కానీ దేవుడు మనకు తోడుగా ఉన్నాడన్న సంగతి మనం ఎప్పుడు మర్చిపోతుంటాం. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఏం జరిగినా మన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అని నిర్ధారించుకొని కరెక్ట్గా కూర్చున్నాం అనుకోండి, అప్పుడేం చేయాలి తెలుసా? దేవుని కార్యాలు మనం చూడగలం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ఒక మంచి భక్తుని మీకు పరిచయం చేస్తాం. ఆ భక్తుని చూసుకొని మనం నేర్చుకున్నాం అనుకోండి, మనం కూడా ఆధ్యాత్మిక విషయంలో అత్యధికంగా అభివృద్ధి పొందుతాం, దీవించబడతాం. చూడండి, దేవుని వాక్యంలో నుంచి ఒక మాటని ధ్యానం చేద్దాం. 2వ తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. అపోస్తలుడైన పౌలు తిమోతి అయిన ఆత్మీయ కుమారుడికి ఒక మాట చెప్తున్నాడు. నేను ఇప్పుడే ప్రాణార్పంగా పోయబడుతున్నాను, కాబట్టి నా జీవితంలో జరిగిన ఒక సంఘటన జాగ్రత్తగా విను. ఎవరు చెప్తున్నాడు తెలుసా? ఆత్మీయ కుమారుడికి చెప్తున్నాడు, తిమోతికి, సేవకుడికి చెప్తూ అంటున్నాడు అనమాట, నేను మంచి పోరాటం పోరాడాను, నా పరుగు కడముట్టించాను, నా కొరకు నీతి కిరీటము ఉంచబడింది అని చెప్తూ ఆ మాట ముగిస్తున్నాడు. అయితే ఈయన ఈ మాట చెప్పకముందు ఈయన ఎలాంటి వాడో తెలుసా? ఈ మాట చెప్పకముందు ఎటువంటి క్రూరుడో తెలుసా? ఎంత భయంకరమైన పరిస్థితిలో ఈయన ఉన్నాడో తెలుసా అని మనం ఆలోచిస్తే ఈయన గురించి కొంతమందికి అవగాహన ఉంటుంది, కొంతమందికి అవగాహన ఉండదు. అపొస్తలుడైన పౌలు ఈ పత్రిక రాసే ముందు, దానికి ముందు బోల్డ్ పత్రికలు ఉన్నాయి. దాంట్లో మొట్టమొదటిది రోమా రాసిన పత్రిక. రోమా కానించి హెబ్రీ వరకు అపొస్తలుడైన పౌలు రాసిన పత్రికలు అని చెప్పబడుతుంది. అయితే ఈయన ఇంతకు ముందు క్రీస్తు విరోధి. చెప్పండి, క్రీస్తు దేవుని ప్రజలు, దేవుని బిడ్డలు అంటే పడేది కాదు. యెహోవాయే దేవుడు కదా, యేసుక్రీస్తు దేవుడు అంటారండి. ఇది కొత్త బోధ, ఇది కొత్త జీవితం, అసలు తప్పు, ఎవరిని దేవుడు అనకూడదని ఒక యూదుల్లో ఒక రూల్స్ ఉన్నాయి. కాబట్టి ఈయన దాని గురించి బాగా ఆలోచించాడు. గమలీయేలు పాదాల దగ్గర మంచి తరఫీదు పొందాడు. చూసారా, ఇందులో ఉన్న ఒక విషయం గమనించాలి. ఆయన అప్పటికి కూడా భక్తుడే, అప్పుడు కూడా ఆ భక్తిలో చాలా గొప్పగా ఉండేవాడు, చాలా తీవ్రమైన మంచి మనసుతో ఉండేవాడు, ప్రతిదాన్ని కూడా చాలా జాగ్రత్తగా చేసేవాడు. అటువంటి స్థితిలో కూడా అయితే ఒకనొక రోజు క్రైస్తవుల్ని చంపాలని ఏం చేశాడు తెలుసా? తాకీదులు పట్టుకొని దమస్కు పట్టణానికి బయలుదేరుతున్నాడు, అందరినీ చంపేద్దామని. చంపేద్దామని బయలుదేరుతుంటే యేసు ప్రభువారు ఆయన పట్టుకున్నాడు. దేవుడి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. దేవుడు దర్శించాడు, వెలుగుతో దర్శించాడు, వెలుగుతో మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత స్వరం విన్నాడు, ఆ తర్వాత దర్శనం చూశాడు, ఆ తర్వాత తన కళ్ళు పోయినాయి. 3 రోజుల దాకా తన కళ్ళు కనబడలేదు. ఆ తర్వాత అననీయ భక్తుని పిలిపించి, నేను వెళ్ళి అపొస్తలుడైన పౌలును ముట్టాలా, తన కళ్ళు ఇవ్వబోతున్నా, నా నిమిత్తము ఎన్ని శ్రమలు అనిపించాలో అతనికి నేను నేర్పించబోతున్నా. దేవుడి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా అని చెప్పిన తర్వాత అననీయ కూడా కల చూశాడు, బయటకు వచ్చాడు, చెప్పాడు. అపోస్తలుడైన పౌలు చెప్పాడు, ఆయనకు కూడా చెప్పాడు దేవుడు నన్ను ముడతాడు, ఒక ఆయన వస్తాడని. ఇలాగా ఒక దర్శనం ప్రకారంగా, దైవికమైన క్రమం ప్రకారంగా అపోస్తుడైన పౌలు రక్షించబడడానికి దేవుడు మహాకృప చూపించాడు. Praise the Lord. అయ్యో, రక్షించబడినంత మాత్రాన ఆ మార్గం అంత ఈజీ ఏమీ కాదు. రక్షించబడినంత మాత్రాన అంత తేలిక ఏది దొరకదు. కాబట్టి మార్గం అర్థం అవ్వాలి. అందుకనే ఎప్పుడైతే తెలుసుకున్నాడో అరేబియాకి వెళ్ళి ఇంకా చాలా విషయాలు నేర్చుకొని, క్రీస్తుని గురించిన విషయాలు బాగా నేర్చుకొని, ఆ తర్వాత యేసే క్రీస్తు అని ఒక ప్రత్యేకంగా సువార్త ప్రకటించడం మొదలుపెట్టాడు. ఈ పెద్దలందరూ కూడా గమనించి ఈ అపోస్తులైన పౌల్ని అన్యజనులకి అపోస్తులుగా బోధించారు. దేవుడి స్తోత్రం చెప్దాం. ఈ రోజు మనం అందరం కూడా దేవుడి మార్గం ఉన్నామంటే దైవజనులు, బాగా ఆత్మ సంబంధమైన దైవజనులు ఈ వాక్యాన్ని అర్థం చేసుకొని మనకి విశుద్ధపరచడం మూలంగా ఆ భక్తుడి గురించి నేర్చుకొని ఈ మాటలు నేర్చుకోవడానికి దేవుడు మహాకృప చూపించాడు. చూడండి, ఇతను వచ్చాడు కానీ ఈయనకి మార్గం ఇంకా ఎక్కువ తెలియదు. అయితే రోమీయులకు రాసిన పత్రికలో మనం ఒక మాట గమనిస్తే ఆయన అంటాడు, 7వ అధ్యాయము చూడండి 15వ వచనం చూస్తారా? సిద్ధి పొందినవాడు కాదు, భక్తిలో ప్రారంభమైన వాడు. భక్తిలో ప్రారంభమయ్యి ఆయన చెప్తున్నాడు, అంటే ఈ శరీరంలో దాగి ఉన్న పాపము ఎలా ఉండదో, ఏ రకంగా ఉండదో అని అన్ని విషయాలు కనుక్కున్నాడు. కానీ మేలు చేయాలనుకున్నాడు, కానీ కీడు చేస్తున్నాడు. ఇదెక్కడ గోల, ఇదేం బాధ, ఇదే ఇబ్బంది, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడును, ఇట్టి మరణమును లోనోగు శరీరం నుంచి నన్ను ఎవరు తప్పిస్తారు అని నేను బాధపడుతూ వేదన చెందుతూ అంతరంగంలో దాగి ఉన్న అవయములో దాగి ఉన్న పాపమును వెతికి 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 చంపడం ప్రారంభించాడు. దేవుడి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. అర్థమైందా? మంచి పోరాటం పోరాటం అంటే అది కాదు. మనం రాస్తాం కదా దేని మీద, సమాధుల మీద రాస్తాం కదా, ఏమని రాస్తాం? ప్రభునందు మృతునందున మృతులు ధన్యులు అంటారన్నమాట. అంతేకాదు, ఈయన మంచి పోరాటము పోరాడెను, నా పరుగు తుదముట్టించదను అనుకుని చెప్తాడు సమాధి మీద. అయితే అతడు బతినందుకాలం దేంతో పోరాడంట? లిక్కర్తోనూ కిడ్నీతో పోరాడాడు. దేంతో? లిక్కరు అంటే త్రాగుడు. త్రాగుడుతో కుటుంబంతో, కుటుంబానికి ఇవ్వక బాధలు పెడుతూ ఇబ్బందులు పెడుతూ భయంకరమైన స్థితులు వేసి చచ్చిపోయిన తర్వాత వాడికి మాత్రం మంచి సమాధి కట్టి దాని మీద పేరు రాస్తాడు. నీకు మంచి సమాధి కట్టి పేరు రాసిన మాత్రం నీకు పరలోక రాజ్యం రాదు, గుర్తుపెట్టుకో. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, క్రైస్తవుడు అన్నవాడు ఖచ్చితంగా వాడికి పోరాటం ఉంటుంది. అవయవములో పోరాటం ఉంటుంది, అంతేంద్రియములో పోరాటం ఉంటుంది. ఈ పోరాటాన్ని గుర్తెరిగి దాన్ని చంపగలిగిన వాడే నిజమైన క్రైస్తవుడు అని ఒక విషయాన్ని అపొస్తలుడైన పౌలు మనకు తెలియజేస్తున్నాడు. ఆయన మొట్టమొదటిగా రోమపత్రిక అంటే మొట్టమొదటి పత్రిక. ఆ పత్రికలో తను దేని విషయం బాధపడుతున్నాడు, ఏ విషయంలో ఇబ్బంది పడుతున్నాడు, ఆ విషయాన్ని మొత్తాన్ని కూడా వివరం చెప్తున్నాడు. అయితే ఆత్మ రక్షించబడింది కానీ శరీరం ఇంకా రక్షించబడలేదు. ఇట్టి మరణము లోనగు శరీరం నుండి నన్ను ఎవరు తప్పిస్తారు నాయన అని బాధపడుతూ దాని గురించి ఆలోచిస్తే నేనే దీన్ని చంపుకోవాలి. దేవుడు స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. ఎవరు చంపలేరు, ఎవడు భక్తి చేయించలేడు, నేర్పిస్తారు. చెప్పండి, భక్తి నేర్చుకోవాలి, బైబిల్ వాక్యం చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి. తర్వాత నువ్వు దేవుని మార్గంలో కరెక్ట్గా నడవాలి. ఇదే పోరాటం. అనగా లోపల అంతరంగంలో ప్రతి వచ్చే పోరాటంలో అన్నిటిని మనం గెలిచి ఉండాలి. Praise the Lord. ఎన్నిటి గెలిచావు నాయనంటే ఎప్పుడు గెలిచిన దాఖలాలే కనపడట్లేదు మన జీవితాల్లో. ఎప్పుడు గెలుస్తున్నావు అంటే నువ్వు ఓడిపోవడమే తప్ప అసలు గెలిచిన దాఖలాలే ఉండట్లా. ఎందుకంటే వీడికి వాక్యం అర్థం కావట్లా. వాక్యం అర్థం కావట్లేదంటే అంటే దేవుని అభిషేకం లేనివాడు. కాబట్టి ప్రియమైన సంగమా, దేవుడి గురించిన విషయం అవగాహన కలిగిన వారమే మనం ఉండాలి. అందుకనే దేవుని ఆత్మ అభిషేకం మనం పొందుకుంటే దేవుడు మన ఎడల అద్భుతమైన కార్యాలు మనలో నుంచే చేస్తాడు. Praise the Lord. హల్లెలూయా. ఈరోజు సేవకుల మీటింగ్లో ఆత్మ గురించి మాట్లాడాడు దైవజనుడు. హల్లెలూయా. నువ్వే చంపుకోవాలి. ఎలా చంపుకోవాలంటే నువ్వే చంపుకోవాలి, నువ్వే చంపాలి. ఎలా చంపాలంటే గుర్తుపెట్టుకోండి, ఒక్క మాట చెప్తా చూడండి. మనము భోజనం చేస్తాం కదా, ఎన్ని పూటలు చేస్తారు చెప్పండి? 2 పూటలు లేదా 3 పూటలు. ఇప్పుడు కొంతమంది 4 పూటలు 5 పూటలు కూడా తింటారండి, కొంచెం కొంచెం తింటారు. సరే, ఇప్పుడు మనకు ఆకలి వస్తుంది కదా, ఆకలి వేసినప్పుడు అన్నం తినలేదు అనుకోండి, ఒకరోజు తినలేదు, 2 రోజులు తినలేదు, ఏమైపోద్ది?
ఆకలి చెప్పండి, గట్టి చెప్పమాట. ఆకలి చచ్చిపోతుంది. నువ్వు పెట్టకపోతే ఆకలి చచ్చిపోద్ది. నిన్ను పాపం ప్రేరేపించినప్పుడు దాన్ని చేయకపోతే పాపం చచ్చిపోద్ది. Praise the Lord, హల్లెలూయా. నీలో ఉన్న ప్రతి చెడ్డ తలంపులు అన్నీ కూడా చావాలంటే ఏం చేయాలి? దాన్ని చేయకూడదు, దానికి ఆహారం పెట్టకూడదు. నువ్వు చేయటమే దానికి ఆహారం పెట్టడం. కాబట్టి ఎప్పుడైతే నువ్వు ఆహారం పెడతావో అది బలిసిపోయింది, బాగా బలిసిపోయి అది ఆత్మ కంటే ఎక్కువ బలము దాన్ని పొందుకొని దాని కోరికలన్నీ నెరవేర్చుకోవడానికి నిన్ను ఈడ్చుకొని లేకెళ్తూ ఉంటుంది అనమాట ఆ శరీర కోరికలు. ఇవన్నీ క్రైస్తవుడికి అర్థం కావట్లా. తెలియని వాళ్ళు అర్థం చేసుకోవాలి, నేర్చుకోవాలి. అందుకనే దైవజనుడు ఆత్మాభిషేకం కలిగిన వాడు ప్రత్యేకించి మాట్లాడుతున్నాడు తెలుసా, ఇదిగో నేను మంచి పోరాటము పోరాడాను. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఏం పోరాటం అంటే మంచి పోరాటం. ఏంటి మంచి పోరాటం అంటే శరీరమునకు ఆత్మకు, ఆత్మకు శరీరముకు, ఈ రెండింటికి ఎప్పుడు కూడా పోరాటమే. మిమ్మల్ని ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పండి. ఎప్పుడెప్పుడు మీ లోపలికి శత్రువు వచ్చి పోరాడాడు, మీరు ఎంతమంది ఓడిపోయారు చెప్పండి కదా? అంటే అంతరంగంలో మనకు బాగా తెలుసు ఎవరెవరు ఎలా ఉన్నారు, ఎవరి గురించి అనవసరం, నీ గురించి నువ్వు చూసుకో. ఎవరిని ఏ చూపించి తిరస్కరించాల్సిన అవసరం లేదు. నిన్ను గురించి నువ్వు చూసుకొని ఏం చేయాలంట, అంతరంగంలో దాగి ఉన్న పాపమును నువ్వు కనిపెట్టగలిగితే. Praise the Lord. ఆయన తెలుసా, నేను మేలు చేయాలనుకున్నా, కీడే చేస్తున్నాను, అయ్యో ఇదెలా జరుగుతుంది అనుకుంటూ నా అవయవములో పాప నియమము వేరే నియమము నాకు కనబడుతుంది అన్నాడు. కనబడుతుందంటే ఆయన చూస్తున్నాడు అంటే నీకు అర్థం అవ్వట్లేదా? లోపల ఉన్న మనసుతో అది గ్రహిస్తున్నాడు. ఇది నా లోపల పాపం ఉంది, ఇది నన్ను పోరాడుతుంది, ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా భిన్నంగా ఉంది, దేవునికి వాక్యానికి వ్యతిరేకంగా భిన్నంగా ఉంది, దేవుడు మంచి మార్గం నడుస్తుంది, ఇది చెడు మార్గం వెళ్ళమని చెప్తుంది. అయితే దీన్ని ఎలా చంపాలని ఆలోచించి ఆలోచించి ఆయన భక్తి చేయడం మొదలుపెట్టాడు. ప్రైజ్ అలా. ఏం చేయడం మొదలుపెట్టాడు? భక్తి. భక్తి అంటే ఏంటి తెలుసా? పాపము చేయకుండా ఉండడమే భక్తి. చెప్పండి, పాపము చేయకుండా ఉండడమే భక్తి. తెలిసి తెలిసి పాపం చేయకుండా ఉండడమే నిజమైన భక్తి. కాబట్టి ఏలోక మాలిన్యము మనకు అంటకుండా మనం మనం జాగ్రత్తగా కాపాడుకోవడమే భక్తి. ఇలాగా అపోస్తలుడైన పౌలు ఆ యొక్క భక్తి చేసుకుంటూ చేసుకుంటూ దేవుడికి దగ్గరికి వెళ్తున్నాడు. Praise the Lord, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అంటున్నాడు తిమోతితో, అయ్యా నేను మంచి పోరాటము పోరాడాను, నా పరుగు కడముట్టించాను, నా కోసం ఏముందంట, నీతి కిరీటం ఉంది. హల్లెలూయా. పెంటగా ఎంచుకున్నాడు. అంత ఆలోచనలో వెళ్ళాడంటే ఈ భూమి మీద ఆయనకి బతకడం ఇష్టం లేదు.
అంటే ఎంత డెప్త్గా వెళ్ళి ఉంటాడు, దేవుడికి ఎంత దగ్గరగా ఉంటాడు. నీతిమంతుడు దగ్గరగా దేవుడికి వెళ్తున్నప్పుడు ఈ పాపం చూసి నీతిమంతుడి యొక్క మనసు నొచ్చుకుంటూ బాధపడుతూ ఎంతో వేదన పడుతూ, ప్రభువా ఇక్కడ నేను ఉండకూడదు ప్రభువా, నేను వెళ్ళిపోవాలి, నన్ను తీసుకెళ్ళిపోతావా అని అడుగుతాడు నిజమైన భక్తుడు. అయితే లోకం మీద కోరిక చావని వాడు, ఆత్మ సంబంధమైన విషయాలు తెలియని వాడు, భక్తి విషయం అర్థం కానివాడు ఈ లోకం గురించి బాగా ఏడుస్తుంటాడు, ఈ లోకం గురించి బాగా బాధపడుతుంటాడు. ప్రియమైన దేవుని సంగమా, మనం నేర్చుకోవాలి ఆయన మంచి పోరాటం ఎలా పోరాడంటే శరీరానికి ఆత్మకి, ఆత్మకు శరీరానికి, ఈ రెండింటి మధ్య జరిగే వైరంలో ఎవరు గెలవాలి తెలుసా? మనం ఆత్మనే గెలిపించాలి. అంటే క్రీస్తు యేసు నామములో ప్రతి అవసరత మనకు తీర్చబడుతుంది.
ఆమేన్.
ఆత్మ సంబంధమైన ఈవులు దేవుడు మనకు పంపిస్తాడు, మనం యథార్థంగా ప్రార్థన చేస్తే. Praise the Lord.
Hallelujah.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని యుద్ధం చేసి పోరాటంలో గెలిచిన వాడే వీరుడు. అలాంటి వాడే పరలోకం వెళ్తాడు. ఒక మాట చెప్పి ముగిస్తా. ఒక హిజ్కియాను ఒక మంచి భక్తుడు ఉన్నాడు. బంగారం మొత్తం ఎత్తుకెళ్ళిపోతాడు. లాస్ట్కి ఒక తాకీదు రాసి పంపిస్తాడు, మొత్తం ఇవ్వకపోతే చంపేస్తామన్నారు. ఇక ఏం చేయాలో తెలియక దేవుడి మందిరానికి వెళ్ళి పెట్టాడు. మోకాలు వేసి రెండు చేతులు పైకి ఎత్తాడు. ప్రభా ఇది పరిస్థితి, ఇది పరిస్థితి అని చెప్పాడు. చెప్పే కదా ఇందాక ఏదైతే ఉందో అది వివరంగా దేవుడి సన్నిధిలో అలా పరిచాడండి. ప్రార్థన చేశాడు. ఆ రాత్రి దేవుడు ఒక దూతను పంపించి 1,80,000 మందిని శత్రు అష్షూరు రాజులను మొత్తాన్ని కూడా హతము చేశాడు దేవుడు. Praise the Lord.
హల్లెలూయా.
హల్లెలూయా. అప్పుడు దాకా భయపడి ఏమడితే అది ఇచ్చేసాడు.
హల్లెలూయా.
ఇవ్వద్దు, వాడు అడిగితే ఇవ్వద్దు. మనం దేవుడికి ప్రార్థన చేస్తే హల్లెలూయా, దేవుడే మన పక్షాన్ని యుద్ధం. గొలియాతును జయించింది దావీదు కాదు, దేవుడుండి జయించాడు. షడ్రక్ మెషక్ అబేద్నెగోకి అగ్ని వాసన అంటకుండా దేవుడు కాపాడాడు. సింహం బోన్లోకి దేవుడు దూతలను దింపి కాపాడిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను కాపాడలేడా? నీలాంటి నాలాంటి చిన్న చిన్న బలహీనత తీసివేయలేడా? మన బాధలు తీర్చలేడా? ఇబ్బందులు తీర్చలేడంటే నేను ఒక మాట చెప్తున్నా, మీరు ఇహ సంబంధమైనవి ఆలోచిస్తున్నారు, పర సంబంధమైనవి ఆలోచించట్లా. అందుకని మీరు పొందుకోలేకపోతున్నారు. ఆత్మ సంబంధమైనవి పర సంబంధమైనవి కోరుకున్న ప్రతి వాడు ప్రతి కుటుంబం ఏం జరుగుతుంది తెలుసా? అత్యధికంగా దేవుడితో దేవుడి చేత బలం పొందుకుంటాం. Praise the Lord.
హల్లెలూయా.
ఆ అభిషేకంతోనే సంసోను యుద్ధం చేశాడు. ఆ అభిషేకంతోనే షడ్రక్ మెషక్ అబేద్నెగో అగ్నిలోకి వెళ్ళారు. ఆ అభిషేకంతోనే దావీదు గొలియాతును చంపగలిగాడు. ఆ అభిషేకంతోనే ఏంటంటే దానియేలు సింహం బోన్లో గెలవగలిగాడు. ఇది వారి బలం శక్తి కాదు, కేవలం దేవుని కృప, దేవుని శక్తి, దేవుడు తోడు ఉంటాం వల్ల.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అయితే మనం ఏం చేయాలంటే తెలిసి తెలిసి పాపం చేయకుండా హృదయంలో యథార్థంగా బతికామనుకోండి, ఖచ్చితంగా మనం అందరం కూడా దేవుడి దగ్గరికి చేరతాం, దేవుడిలో జయిస్తాం, సాతాను శక్తులను మొత్తం లయపరుస్తాం. మన హృదయంలో నెమ్మది ఉంటుంది, శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఎప్పుడూ ఆనందం ఉంటుంది. అటువంటిది రావాలంటే మీరందరూ ప్రార్థన చేయటం ఆపకూడదు.
యథార్థంగా ఉండడం నేర్చుకోవాలి. నీ లోపల చెడు వచ్చి నీతో మాట్లాడుతున్నప్పుడు దాన్ని విడిచిపెట్టాలి, దాంతో పోరాడి గెలవాలి. ప్రియమైన సంఘమా, అప్పుడే మనం మంచి పోరాటం పోరాడిన వారిగా మనం ఉంటాము. అప్పుడు మనం కడముట్టిస్తే దేవుడు మన కొరకు నీతి కిరీటం ఇస్తాడని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నా.